ఎమ్మెల్యేగా పదవీ బాధ్యతలు చేపట్టి ఏడాదిన్నర కాలం కావస్తున్న సందర్భంగా పర్లాకిమిడి శాసనసభ్యులు ఇంజనీర్ రూపేష్ కుమార్ పాణిగ్రాహి నియోజకవర్గంలో తన జర్నీ Kadali News తో పంచుకున్నారు. నియోజకవర్గంలోని కాశీనగర్, గుసాని బ్లాక్లలో అత్యంత ప్రతిష్టాత్మకమైన రెండు వంతెనల నిర్మాణంతో పాటు పర్లాకిమిడి బైపాస్ రోడ్డు నిర్మాణం కోసం ప్రభుత్వానికి లేఖలు రాసి స్వయంగా డిమాండ్ చేసి సాధించినట్లు సంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే గజపతి జిల్లాలో రైతులు గత ఏడాది ధాన్యం అమ్ముకునేందుకు ఇబ్బందులు పడ్డారని, ఈ ఏడాది ఆ సమస్య రాకుండా పండించిన ధాన్యం ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వం దృష్టికి తెచ్చినట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఇవి సాధించేందుకు ఎమ్మెల్యే చేసిన కృషి ఆయన మాటల్లోనే విందాం.
ముందు నేను Kadali News కి చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మీరు ఒక చిన్న న్యూస్ పేపర్గా కొన్ని చాలా సంవత్సరాల నుండి మీరు ఈ ప్రాంతంలో, మన గజపతి జిల్లాలో ఎక్కడైతే మన తెలుగు సాంప్రదాయన కుటుంబాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు, మీ తెలుగు న్యూస్ పేపర్కి నా హార్దిక అభినందనలు. నాకు ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో నేను వచ్చిన ఇప్పుడు సుమారుగా 17 నెలలు అవుతుంది. దీంట్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు మేము చేయగలిచాం. మీకు తెలిసే ఉంటుంది, ఏదైతే అప్పుడులో తత్కాలీన ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు పార్టీ బిజు జనతాదళ్ పార్టీ చాలా అభివృద్ధి గత 25 సంవత్సరాల్లో మన ఒడిశా రాజ్యానికి చేసింది. అలాగా ఈ అభివృద్ధి పని ఏదో ఒక కంటిన్యూస్ ప్రాసెస్, డెవలప్మెంట్ అంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్. కొత్తగా ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో దాంట్లో కూడాను యంగ్ ఎమ్మెల్యేస్ ఒక 40% యంగ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. మాకందరికి మంచి ఆపర్చునిటీస్, మంచి ఎక్స్పోజర్, మా తాలూకా విలువైన మాటల్ని, సజెషన్స్ని ఏదైతే మా ప్రాంతంలో అభివృద్ధి చేయాలో దాని పట్లంగా ఏవైనా చెప్పినా అవన్నీ మేము చెప్పగలుగుతున్నాం. అదే క్రమంలో చెప్పాలంటే చాలా సంవత్సరాల నుండి ఇక్కడ ఒక బైపాస్ రోడ్ ఒకటి అవడానికి ఉన్ను. ఎందుకంటే మీకు చూసే ఉంటారు, మన పర్లాకిమిడి టౌన్ చాలా పాత మున్సిపాలిటీ ఇది. అంటే 90s లో మున్సిపాలిటీ, కానీ ఇప్పుడు దాకా అది ఇక్కడ ఒక బైపాస్ రోడ్ అవ్వకపోవడం వల్ల, రోడ్ కంజెషన్ అవ్వడం వల్ల ఇటు వ్యాపారం పరంగా అవని లేకపోతే స్కూల్ వెళ్ళడానికి, బిజినెస్ చేయడానికి చాలా ప్రాబ్లం. అందుకే ఎన్నో సంవత్సరాల నుండి ఒక బైపాస్ రోడ్ గురించి ఇక్కడ ఒక పెద్ద డిమాండ్ ఉన్నాం. నేను నా ఫస్ట్ మొదటి అసెంబ్లీ దీంట్లో క్వశ్చన్లో నేను ఎప్పుడు బైపాస్ రోడ్ అవుతుందని నేను అడగడం జరిగింది. అలాగే ఈసారి కూడా నా వింటర్ సెషన్లో నేను అడిగాను. దాన్ని ఆ క్రమంగా ఇప్పుడు ఆ పని స్టార్ట్ అయిపోయింది. సర్వే చేయడానికి ఒక టీం వచ్చేసి కూడా చేస్తుంది. ఇప్పుడు ల్యాండ్ ఎవికేషన్ అంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ ఒక 6 నెలలు అయిపోతే అప్పుడు పనులు స్టార్ట్ అయిపోద్ది. ఒకసారి మన బైపాస్ రోడ్ అయిపోవడం తర్వాత చాలా అభివృద్ధి ఒక ప్రాంతంలో అవుతుంది. మీరు చూసే ఉంటారు. ఇప్పుడు చుట్టుపక్కల ఏదైతే మన ఆంధ్రాలో చూస్తే మనం ప్రతి ఎక్కడ బైపాస్ రోడ్లు ఉంటున్నాయి, అక్కడ కొత్తగా ఇంకొక సమస్యస్ వస్తుంది, అన్ని పరంగా ముందుకెళ్తుంది. అయితే బైపాస్ రోడ్ నేను అడగడం, అది శాంక్షన్ అవ్వడం, దానికి ఒక 50 క్రోర్స్ శాంక్షన్ అయ్యి పనులు స్టార్ట్ అవుతుంది కొన్ని రోజుల్లో. అదొకటి చూసుకుంటే నెక్స్ట్ ఇంకోటి, మీరు ఈక్వల్గా ఒరిస్సాలో కూడా మీ కవరేజ్ చేస్తున్నారు మీ న్యూస్, అలాగే ఆంధ్రాలో కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇది బార్డర్లో ఉంది కాబట్టి మాకు ఒక చాలా క్లోజ్ రిలేషన్ ఉంది ఆంధ్రప్రదేశ్ నైబర్ మన డిస్ట్రిక్ట్ తోనే. స్పెషల్లీ ఏదైతే చుట్టుపక్కల ఇటు పాతపట్నం నియోజకవర్గం ఉంది, అటు పాల్కొండ నియోజకవర్గంలో రెండిట్లో కూడాను. అలాగే అక్కడ మీకు తెలిసే ఉంటది, ఒక లిగురి అని ఒక ఊరు ఉంది. అక్కడ రాజుగారి పరంలో ఆ ఊరు ఉండేది ముందులో. అక్కడ ఇప్పుడు కూడాను మా ఒరియా ఫ్యామిలీస్ చాలా మంది ఉంటున్నారు, తెలుగు ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. అక్కడ రాజుగారి తాలూకా శ్రీ కృష్ణచంద్ర గజపతి రాజు గారి తాలూకా ఒక మందిరం అక్కడ ఉంది. ఆ మందిరం గోపినాథ్ మందిరం, చాలా ఫేమస్ మందిరం. అక్కడ ప్రతి సంవత్సరం హోలీ టైంలోన ఒక మంచి యాత్ర కూడా అవుతుంటది. మన ఆంధ్ర వాళ్ళు కూడా వస్తుంటారు. అది ఒక ఫేమస్ మందిరం. అయితే ఒక చిన్న ఏదైతే ఉంది ఇటు అటు నది, అటువైపు ఈ మందిరం, ఇటువైపు ఒరిస్సా. ఇటు మనకి వెళ్ళి రావడానికి చుట్టూ వెళ్ళాలంటే కొత్తూరు వైపు నుండి మనకి 25-30 కిలోమీటర్లు పడుతుంది. అదే మనం బై రివర్లో వెళ్ళిపోతే విత్ ఇన్ 15 మినిట్స్ ఏర్ దాటుకుని వెళ్తే అయిపోద్ది. కానీ ఇప్పుడు నేను డిమాండ్ చేశాను, ఎప్పుడైతే నా ఫ్యామిలీతో వెళ్ళాము మేము, అలాగే మన ఇక్కడ లోకల్ లీడర్స్ అందరూ వెళ్ళారు. మేము ఆ రోజు దర్శనం చేయడానికి వెళ్తే గెలిచిన తర్వాత ఆ ఊరు వాళ్ళు పిలిస్తే మేము వెళ్ళాం. మన రాజుగారు మందిరం కాబట్టి అక్కడ ప్రసాదం తీసుకున్నాం. అప్పుడు అందరు నాకు డిమాండ్ చేశారు, ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఒకటి అయిపోతే, సుమారుగా ఒక 450 మీటర్స్ బ్రిడ్జ్ అయిపోతే అటు బార్డర్ నుండి ఇటు బార్డర్ రావడానికి ఈజీ అయిపోద్ది. అయితే నేను వెంటనే దాన్ని ఫీల్ చేసుకుని దాన్ని అండర్స్టాండ్ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే టెక్నికల్ సర్వే చేయడానికి వెళ్ళారు, దానికి అవుతుందా లేదా అని చూడడానికి వెళ్ళారు. లక్కీలీ అది చూశారు. ఒక 450 మీటర్స్ వరకు ఒక అంత మా హద్దులోనే అవుతుంది, వాళ్ళ హద్దుకి దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూడా మనకి సహకరిస్తారని చెప్పడం కూడా జరిగింది. ఈలోగా నేను అక్టోబర్లో రాసుకుని ఇచ్చాను. నాకు 2 బ్రిడ్జ్లు ఇమ్మని రిక్వెస్ట్ చేశారు గవర్నమెంట్. అప్పుడు నేను ఇది బ్రిడ్జ్ అవుట్ పెట్టాను, ఏదైతే మన ఆంధ్ర నుండి ఒరిస్సాకి కనెక్టివిటీ అవుతుంది బ్రిడ్జ్, ఇది సుమారుగా 450 మీటర్స్ది. అలాగే ఇంకోటి మన గుసానిలో సోమర పంచాయతీలో ఒక చిన్న బ్రిడ్జ్ ఇవ్వడం జరిగింది. ఈ 2 బ్రిడ్జ్లు ఇవ్వడంతో నేను ఇచ్చాను అక్టోబర్లో డిపార్ట్మెంట్కి రాసుకుని నా లెటర్ హెడ్లోన, అది సెప్టెంబర్లో పంపించాను. అది అక్టోబర్లో మన డిపార్ట్మెంట్ పంపించడం అయింది గవర్నమెంట్కి. అది నవంబర్లో అది శాంక్షన్ కూడా అయిపోయింది. అంటే డిసెంబర్ మన నవంబర్ 27th అది ఒక హిస్టారికల్ బ్రిడ్జ్ అవుతుంది. నాకు అడిగితే చాలా సాటిస్ఫికేషన్. ఆ బ్రిడ్జ్ ఎప్పుడైతే సుమారుగా ఒక 2 ఇయర్స్ పట్టవచ్చు, అది అయిపోతే నాకు ఒక లైఫ్ టైంలో బిగ్గెస్ట్ అచీవ్మెంట్ లాగా ఉంటుంది. ఎందుకంటే చిన్న విషయం కదా. ఈ రోజు మనం మహేంద్ర తనయ బ్రిడ్జ్ మీరు వస్తున్నప్పుడు చూసే ఉంటారు, పాతపట్నం గేటు ఒక బ్రిడ్జ్ ఉంది, అందమైన బ్రిడ్జ్. అలాంటిది ఈ బ్రిడ్జ్ అది అయిపోతే అటు మనకి ఆంధ్ర నుండి చాలా మంది ఫోన్ చేశారు, మనకి పిలుచున్నారు. మన సీఎం గారు కూడా వచ్చారట అక్కడ, మన బ్యానర్లు కూడా కట్టేసారు, అందరూ మనకి ధన్యవాదాలు కూడా తెలియపరిచారు. ఇది ఒక హిస్టారికల్ బ్రిడ్జ్ అవబోతుంది. ఈ 2 తక్కినవన్నీ ఏదైతే మనం రైతుల గురించి పోరాడడం, మన రైతుల గురించి కూడాను మనం అసెంబ్లీలో నేను లేపిన విషయాన్ని, ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో చాలా ఇది జరిగింది, ఏదైతే సక్రమంగా జరగాల్సింది జరగకన్నా అందరూ డిస్ట్రెస్ అనుకోకన్నా అన్సీజన్ వర్షం పడడం వల్ల కలర్ చేంజ్ అయింది. మనకి ఎఫ్ఏక్యూ పరంగా ఇస్తారు, అది క్వాలిటీ ఉండకపోతే ఎంఎస్పి దొరకదు. అయితే ఈలోగా మన పండగ అందరికీ మీకు తెలిసి ఉంటుంది, రాబోయే రోజుల్లో సంక్రాంతి పండుగ వస్తుంది. అప్పుడు అందరూ ఎన్నో డబ్బులు అప్పు తీసుకొని పంటలు పండిస్తారు. ఈలోగా డబ్బులు రాకపోతే వాళ్ళు ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుందని అందరూ ఆంధ్రాకి అమ్మేస్తున్నారు. యాక్చువల్గా అమ్మకూడదు. మన ఒరిస్సా గ్రెయిన్, ఒరిస్సా ప్యాడీ, ఒరిస్సానే ప్రొక్యూర్మెంట్ చేయాలి, అప్పుడే వాళ్ళకి ఎంఎస్పి దొరుకుతుంది, ఏదైతే గవర్నమెంట్ జరుగుతుంది. కానీ మన రైతులు కానీ బాధపడి వేరే వాళ్ళకి వేరే స్టేట్కి అమ్మేస్తే అది కూడా తక్కువ ధరలో, ఏదైతే క్వింటల్ మనకి ఇక్కడ ఇస్తే 3100 విత్ ఎంఎస్పి దొరుకుతుంది. అదే ఏం చేశారు మన వాళ్ళకి లేట్ అవడం వల్ల ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ డేట్ ఒకటి చెప్పారు, ఆ టైంకి అది ప్రొక్యూర్మెంట్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల వాళ్ళు తప్పని పరిస్థితిలో ఆంధ్రాకి అమ్మారు. ఏదైతే 18 అంటే 1900 రూపాయలకి, అంటే సుమారు ఒక 2000 లాస్లో అమ్మారు. అది భారం మన రైతుల మీద పడింది. వాళ్ళు కష్టపడి వాళ్ళు శ్రమంతో వాళ్ళు కృషించి పండించిన పంటని వేరే ఇది డిస్ట్రిక్ట్కి అమ్మేశారు, ఆంధ్రాకి అమ్మేశారు. అది కూడా తక్కువ ధరలో అమ్మేశారు. మంచి ధరలో అమ్మితే ఏదో వేరే విషయం. అయితే ఇలాంటివి జరగకూడదని నేను ఈసారి హెచ్చరించడం అయింది. ఏదైతే టైం మీరు డిసైడ్ చేశారో ఆ టైంకి మీరు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పడం జరిగింది. ఇలాంటివన్నీ మేము నేను నియోజకవర్గంలో అరౌండ్ 28-29 డేస్ ఉంటున్నాను. ప్రతి పంచాయతీకి వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెళ్ళి వెంటనే సంబంధించిన డిపార్ట్మెంట్కి చెప్పి దాన్ని వెంటనే సెటరేట్ చేయడానికి వాళ్ళకి హెచ్చరించడం అవుతుంది. ఇవన్నీ మనం జనాలతో ఉంటున్నాం. అలాగే ఇక్కడ మేము క్రికెట్ అకాడమీ కూడా చేస్తున్నాం. ఇప్పుడు పిల్లలు యూత్ ఇక్కడ ఫ్రీగా మనం వాళ్ళకి అన్ని తాలూకా కోచింగ్ అవి ఇచ్చేసి చాలా నామినల్ ఫీజు ఏదైతే వచ్చి ఇద్దరిని పెట్టున్నా వాళ్ళకి వాళ్ళు ఫీజు ఇచ్చినట్టు వాళ్ళు చేసుకొని వీళ్ళు ఇప్పుడు దాంట్లో ఛాంపియన్స్ కూడా అయ్యారు. మన స్టేట్ లెవెల్లోన గజపతి డిస్ట్రిక్ట్ క్రికెట్లో అండర్ 17లో ఛాంపియన్ అయింది. మనం అన్ని పరంగా ఇప్పుడు ఒక ఇండస్ట్రీ కూడా ఇక్కడ జరిగింది. అప్పుడు బయోఎథనాల్ ఇండస్ట్రీ మన ఆంధ్ర వాళ్ళే పెట్టున్నారు. అది మన నవీన్ పట్నాయక్ గారి టైంలోనే అది అయింది. అది సుమారుగా ఇప్పుడు ఒక 6-7 నెలలు అయింది ఓపెన్ అయ్యి. ఇలాంటివన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని పరంగా ప్రతి సెక్టర్లో ప్రతి వర్గానికి మనం అభివృద్ధి చెందడానికి మేము అందరూ జనాలతో ఉన్నాం, జనాల గురించి పోరాడుతున్నాం. మనం ఆ కృషితో వచ్చాం. మాతోని ఒక బ్యాక్లో ఒక రిచ్ ఎక్స్పీరియన్స్ పట్టుకొని వచ్చేసి చేయడం వల్ల మనకి ఇవన్నీ జనాల గురించి ఆలోచిస్తున్నాం. మాకు ఏదైతే మా సంస్థలు కూడా ఉన్నాయి, మేము వైద్య పరంగా అని ఎడ్యుకేషన్ పరంగా అని ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి సుఖరమైన మంచి ఆరోగ్యంగా ఉండడానికి ఏదైనా కావాల్సింది మనం వాళ్ళకి చేయడానికి చూస్తున్నాం. అలాగే ఫ్రీగా ఎడ్యుకేషన్ చేయడానికి మనం ట్రై చేస్తున్నాం. యూత్ కూడా ఇక్కడ నుండి ఎవరైనా మంచి సాఫ్ట్వేర్లో చేయడానికి ఉంటే మన ఏదైతే సంస్థలు ఉన్నాయో దాన్ని కూడా మనం రికమెండ్ చేస్తున్నాం. ఇవన్నీ అందరి గురించి చేయడం జరుగుతున్నాయి ఇక్కడ.
ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఎమ్మెల్యే రూపేష్ కుమార్ పాణిగ్రాహి మాట్లాడిన మాటలు ఇప్పుడు విందాం.
Rupesh Panigrahi.
ଧନ୍ୟବାଦ ଅନରେବଲ ମ୍ୟାଡାମ ସ୍ପିକର। ମୁଁ ଆପଣଙ୍କୁ ବର୍ଷ ଯେଉଁ ପ୍ୟାଡି ପ୍ରୋକ୍ୟୁରମେଣ୍ଟର ଯେଉଁ ଅବହେଳା ହେଇଥିଲା ଗଜପତି ଜିଲ୍ଲା ପାରଳାଖେମୁଣ୍ଡି କନଷ୍ଟିଟ୍ୟୁଏନ୍ସି, ତା ବିଷୟରେ କିଛି ଅବଗତ କରିବା ପାଇଁ ଚାହୁଁଛି। ଆପଣମାନେ ଜାଣିଥିବେ, ଯେଉଁ 24-25 ଖରିଫ ସିଜନର ଯେଉଁ ପ୍ୟାଡି ପ୍ରୋକ୍ୟୁରମେଣ୍ଟରେ 50%ରୁ ଉର୍ଦ୍ଧ୍ୱ କ୍ରପ୍ ନଷ୍ଟ ହେଇଯାଇଥିଲା, ଯେଉଁଥିକୁ ଧାନ ସବୁ ଡିସ୍କଲର ହେଇଯିବା ଯୋଗୁଁ ଚାଷୀମାନେ ବାଧ୍ୟ ହେଇକି ଆନ୍ଧ୍ରାରେ ଡିଷ୍ଟ୍ରେସ୍ ସେଲ୍ରେ ବିକିବାକୁ ବାଧ୍ୟ ହେଲେ। ପାରଳାଖେମୁଣ୍ଡି କନଷ୍ଟିଟ୍ୟୁଏନ୍ସିରେ ତେଲୁଗୁ ସମ୍ପ୍ରଦାୟର ଚାଷମାନେ ରୁହନ୍ତି। ସମସ୍ତେ ମକର ସଂକ୍ରାନ୍ତି ବହୁତ ଧୁମଧାମରେ ମନାନ୍ତି। ସେ ସମୟରେ ତାଙ୍କୁ ଯଦି ଟୋକେନ୍ ମିଳିବନି, ସେମାନେ ଏ ବର୍ଷ ବି ବାଧ୍ୟ ହେଇକି ଆନ୍ଧ୍ରାକୁ ବିକିବା ପାଇଁ ବାଧ୍ୟ ହେବେ, ଯେଉଁଟାକି ଏମ୍ଏସ୍ପିର ଯେଉଁ ବାବଧାନ ରଖିଛନ୍ତି ଗଭର୍ଣ୍ଣମେଣ୍ଟ 3100 ଟଙ୍କାରେ, ସେମାନେ ଆନ୍ଧ୍ରାକୁ ବିକିଲା ବେଳେ ସେଟାକୁ 1900 ଟଙ୍କାରେ କ୍ୱିଣ୍ଟାଲ ପିଛା ବିକିବାକୁ ବାଧ୍ୟ ହେଉଛନ୍ତି। ସେଥିପାଇଁ ମୋର ଆପଣଙ୍କ ପାଖେ ନିବେଦନ ରହିବ, ଏ ଯେଉଁ ଅବହେଳା ହେଇଛି, ବର୍ତ୍ତମାନ ଏ ବର୍ଷରେ ଯେଉଁ ଡିସେମ୍ବର 30ରେ ଯେଉଁ ରଖିଛନ୍ତି ପ୍ୟାଡି ପ୍ରୋକ୍ୟୁରମେଣ୍ଟର ସମୟ, ତାକୁ ଯେମିତି ସେ ନିର୍ଦ୍ଧାରିତ ସମୟରେ କରାଯାଉ। ଧନ୍ୟବାଦ।
ମାନ୍ୟବର ବିଧାୟକ ରୂପେଶ ପାଣିଗ୍ରାହୀ, ସଂକ୍ଷିପ୍ତରେ।
Thank you, Honourable Madam Speaker. ମୁଁ ଆପଣଙ୍କ ଜରିଆରୁ ୱାର୍କସ ଡିପାର୍ଟମେଣ୍ଟ ମିନିଷ୍ଟରଙ୍କର ଦୃଷ୍ଟି ଆକର୍ଷଣ କରିବା ପାଇଁ ଚାହୁଁଛି। ଏଇ ଅଗଷ୍ଟ ହାଉସର ଯେଉଁ ପ୍ରଥମ ପ୍ରଧାନମନ୍ତ୍ରୀ ଶ୍ରୀ କୃଷ୍ଣଚନ୍ଦ୍ର ଗଜପତି, ସମସ୍ତେ ଆପଣମାନେ ଜାଣିଥିବେ, ଯାହାର ବହୁତ ଭୂମିକା ଅଛି ଓଡ଼ିଶା ରାଜ୍ୟ ପାଇଁ। ସେଇଭଳିଆ ପାରଳାଖେମୁଣ୍ଡି ଟାଉନରେ ଆଜି ସୁଦ୍ଧା ବି ବାଇପାସ୍ ରୋଡ ହେଇପାରୁନି। ମୁଁ ଧନ୍ୟବାଦ ଦେବି ଅନରେବଲ ମିନିଷ୍ଟରଙ୍କୁ, ଦୁଇଥର ନିକଟରେ ସେ ଗସ୍ତ କରିଥିଲେ। ସେ ଗୋଟେ କମିଟି ବି ଗଠନ କରିଥିଲେ ଡେଭଲପମେଣ୍ଟ, ଯେଉଁଥିରେ ବୁଦ୍ଧିଜୀବୀମାନେ ତାଙ୍କର ପ୍ରଥମ ଡିମାଣ୍ଡ ଥିଲା ଗୋଟେ ବାଇପାସ୍ ରୋଡର। ମୁଁ କାଲି ଏସ୍ସିଙ୍କ ସହିତ ବି କଥା ହେଇଛି। ଆଜି ଲ୍ୟାଣ୍ଡ ଆକ୍ୱିଜିସନର କାମ ପ୍ରକ୍ରିୟା ଆରମ୍ଭ ହେଲାଣି, ଯେଉଁଟାକି ସେ କହୁଥିଲେ 6 ମାସରେ ସରିବ। ମୋର ନିବେଦନ ରହିବ ଆପଣଙ୍କ ଜରିଆରୁ, ଇଏ କାମଟା ଯଥାଶୀଘ୍ର ସରୁ ଆଉ ଆମେ ଗୋଟେ ବର୍ଷ ଭିତରେ ଯେମିତି ବାଇପାସ୍ ରୋଡ ଦେଖିବୁ। ଧନ୍ୟବାଦ।
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.